Hey hi, welcome back to the life of Vinod vlogs. చాలా రోజుల తర్వాత ఒక మంచి లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చినాను. అదే ఈ ఈతపళ్ళ వేట. నా చిన్నప్పుడు మా నాన్నగారు నా కోసం కానీ మా తమ్ముడు కోసం చాలాసార్లు తీసుకొచ్చేవాడు. ఇప్పుడు నేను నా కూతురు కోసం అలాగే మా నాన్నగారి కోసం నేను ఈతకాయల వేటకు వచ్చాను. అలాగే మా నాన్నకు జరిగినటువంటి చిన్నప్పటి ఫన్నీ విషయాలు మనతో షేర్ చేసుకుంటాట, వినండి. ఏంటిది నాన్న?
ఎవరు వచ్చారు?
నేను తీసుకొచ్చిన పోయి.
ఆ?
నేను తీసుకొచ్చిన.
ఎక్కడ?
ఓ, అక్కడ ఊర్లో మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు దగ్గర.
ఆ?
మా దోస్త్ వాళ్ళ ఊరు దగ్గరనే, కొప్పిరెడ్డిగూడెం.
అటువా కదా?
ఆ, మనం కళ్ళుకు పోలే అప్పట్లో.
ఆ?
మనం కళ్ళుకు పోతుంది కదా.
ఆ.
అక్కడ.
ఆ, గిటా? గటే ఉన్నాయి.
అటు ఉన్నాయి.
అది కళ్ళకు పోయినా. రోడ్డు పైన.
ఆ, రోడ్డు పోనా.
నీళ్ళున్నాయా?
నీళ్ళు కొన్ని ఉన్నాయి, బాగా లేవు.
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 గొర్రె కోయాలి.
కోసేయాలే.
కోయలే.
కోయ. మా నాన్న కోసం ఈతకాయలు తీసుకొచ్చిన. చిన్నప్పుడు మా కోసం తీసుకొచ్చేది కష్టపడి. తీయగా ఉన్నాయా? తీయగా ఉన్నాయా? తీయగా ఉన్నాయా అవి?
మూడు తీయగా ఉన్నాయి.
ఒకటి ఒకటి చప్పగా ఉన్నాయి. కానీ ఈతకాయల సైజు, I mean ఈతకాయల, చి, ఈతకాయల, చి, ఈత పళ్ళ సైజు తగ్గింది. చూడండి, ఇంత చిన్నగా ఉంది. మామూలుగా అయితే ఇంత లడ్డు లడ్డు ఉండే చిన్నప్పుడు మా నాన్న తీసుకొచ్చేటప్పుడు. లడ్డు ఏరుకొని తినేది చిన్నప్పుడు. ఇప్పుడు మా బుజ్జమ్మ నేను తీసుకొచ్చిన ఏరుకొని తింటుంది లడ్డు లడ్డు. ఏంటిది నాన్న? ఏంటిదే? ఏమంటావే? కళ్ళు తాగుతావా? కళ్ళు తాగుతావా? తీసుకురావాలా?
కళ్ళది.
తీసుకురావాలా?
తీసుకురా.
ఆ?
తీసుకురా. ఏం తింటావు? ఏం తింటావు? ఆయ్.
కొరికినావారా?
ఏలు కొరుకుతుంటావు.
సూపర్. గుడ్డెలుగులు తింటాయా ఇవి అంటున్నా.
గుడ్డెలుగా?
ఆ.
దాని కిందనే కుక్కుంటుంది.
తింటాయా బాగానే?
గింజలు గింజలు తింటాయి. ఒకటే మేస్తుంది.
అవునా? తెలుసారా గుడ్డెలుగు అంటే నీకు? బ్లాక్ బ్లాక్ ఉంటుంది, హైట్ ఉంటుంది, ఇంత పెద్ద గోర్లు ఉంటాయి.
పీరుతుంది.
నీ లెక్కనే.
గింజలు గింజలు ఏరుతుంది.
ఆ. చూసినావా నువ్వు ఎప్పుడన్నా?
ఆ?
నువ్వు ఎప్పుడన్నా చూసినావా?
ఏంది?
నువ్వు ఎప్పుడన్నా చూసినావా?
ఏంటి?
గుడ్డెలుగును.
చూసినా.
చూసినావా?
మా నాన్న ఇప్పుడు దానికి సంబంధించిన స్టోరీ చెప్తాడు, వినండి ఒకసారి. ఆలోచిస్తాను.
కొద్దిగా మసకైంది. కొద్దిగా మసక కూడా కాలే.
కొంచెం ఓపిక చేసుకొని వినాలి.
ఈ మంగపడి సాయం లేకుండా.
తెలుసు.
ఈ మన ఇంటి వెనకాల పాలేరున్నా. పొద్దుకంగా తిన్నా. నడుచుకుంటా పోయినా.
తినే అవి.
నడుచుకుంటా పోయినా.
తినుకుంటా మాట్లాడు, తిను.
ఆ రేకుతే పూల కాడ మంచిగా నిలబడ్డది.
కరీంనగర్ దగ్గర ఒక ఊరు.
చచ్చింది.
చచ్చిపోయిందా?
ఆ, చచ్చింది.
ఎట్లా?
ఎట్లా చచ్చింది? ఆ నీళ్ళు పోయి.
ఆహా, నీళ్ళు లేకనా?
నీళ్ళు పోయి. అది ఆర్డినరీ బండి వచ్చింది. వాళ్ళు వేసుకుపోయారు.
వేసుకుపోయారా? ఫారెస్ట్ ఆఫీసర్ వచ్చి
వాళ్ళు వేసుకుపోయారు, కోసుకుంటున్నారు.
కోసుకు తింటారా అది?
వాళ్ళు తింటారు.
అయ్యమ్మ, వాటిని కూడా వదిలిపెడతారు అంటున్నారు.
ఆ?
అవి ఏమేమి తింటాయి?
కంకులు, ఆ? పరికాయ.
గుడ్డలు తినేటి.
ఈత పండ్లు.
ఎలుగుబంటి అంటారు.
సీతాఫలకాయలు. ఇటు ఇస్తుంది, ఇటు ఇస్తుంది. ఈత పండ్లు అయితే ఇస్తుంది.
ఇది బాబు.
ఒక్కటే బడి.
ఏమైంది?
నీళ్ళ వల్ల మడువ. ఒక్కడే సైకిల్ కూడా వస్తాడు. ఏ అదే వాటర్ నీళ్ళు పడ్డది, చచ్చిపోతావా? నడు మరమ్మా, నన్ను నడు నాన్న.
కళ్ళు తాగుతాయా అన్న అవి? ఆ? అమ్మా, గుడ్డలు కళ్ళు కూడా తాగుతాయంట తాడి చెట్టు ఎక్కి అది మరి. సూపర్.
మొదటికి ఎక్కుతుంది. కమాల కూకుంటా తాగుతా, అలా మూతి పెడితే అయిపోయి.
ఏది, ఈత చెట్టు ఎక్కుతుందా, తాడి చెట్టు ఎక్కుతుందా?
మూతి పెడితే అయిపోయి అలా.
ఆహా, ఈత చెట్టా తాడి చెట్టా ఎక్కేది?
తాడి చెట్టు.
తాడి చెట్టు ఎక్కుతుందా? మేబీ ఈత
ఈత చెట్టు కాదు, కిందకి మూత కట్టరా. దానికి ఏం మూత? దాన్ని కోసి, దాన్ని గుచ్చిరి. తొడిగిరి.
విన్నవారా? గుడ్డెలుగు కళ్ళు తాగుతుందట. Okay, thank you. మా నాన్నతో సంభాషణ అయితే ముగిసిపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. బాయ్. నచ్చితే కనుక like, share and subscribe చేయండి. Okay, thank you. Bye bye చెప్పరా.
బాయ్.
బాయ్, మళ్ళీ కలుద్దాం.